నేను మీ శ్రీకాంత్. తాటి చెట్టు, Palmyra Palm, Toddy Palm. ఇది శాస్త్రీయంగా ధృవీకరించబడిన బహుప్రయోజన చెట్టు, గ్రామీణ జీవన విధానంలో మరియు పర్యావరణ పరిరక్షణలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. నివాస ప్రాంతం, హ్యాబిటాట్ మరియు డిస్ట్రిబ్యూషన్. స్వదేశీ ప్రాంతాలు భారతదేశం, శ్రీలంక, బంగ్లాదేశ్, మయన్మార్. తట్టుబాటు వాతావరణం, ఎండలు ఎక్కువ ఉండే ప్రాంతాల్లో బాగా పెరుగుతుంది. జీవితకాలం ఎనభై నుండి వంద సంవత్సరాల వరకు జీవిస్తుంది. తాటి చెట్టు శాస్త్రీయ వివరణ. Scientific classification of toddy palm, Palmyra palm. విభాగం, కేటగిరీ, వివరాలు, డీటెయిల్స్. సాధారణ పేరు, కామన్ నేమ్, తాటి చెట్టు, Palmyra Palm, Toddy Palm. శాస్త్రీయ పేరు, సైంటిఫిక్ నేమ్, బోరాసస్ ఫ్లాబెలిఫర్. కుటుంబం, ఫ్యామిలీ అరెకసియాయ్, పామ్ ఫ్యామిలీ. జాతి, జీనస్ బోరాసస్. ప్రజాతి, స్పీషీస్ ఫ్లాబెలిఫర్. ఆదేశం, ఆర్డర్ అరికేల్స్. వర్గం, క్లాస్ లిలియప్సిడా మోనోకోటలీడెన్స్. విభాగం, డివిజన్ మ్యాగ్నోలియాఫిటా యాంజియోస్పర్మ్. ఆధిపత్యం, కింగ్డమ్ ప్లాంటే. తాటి చెట్టు ప్రత్యేకతలు. ఎత్తు సగటున ఇరవై నుండి ముప్పై మీటర్ల వరకు పెరుగుతుంది. ఆకులు పెద్ద ఫ్యాన్ ఆకారంలో, ఒకటి నుండి రెండు మీటర్ల పొడవు. పుష్పాలు మగ, ఆడ పుష్పాలు వేర్వేరు చెట్లలో కనిపిస్తాయి, డైఈషియస్. పండ్లు పెద్దవి, నలుపు రంగులో, లోపల గల జెల్లీ గింజలు తినదగినవిగా ఉంటాయి. వేరు వ్యవస్థ, రూట్ సిస్టమ్. గుబురు వేరు వ్యవస్థ, ఫైబ్రస్ రూట్ సిస్టమ్. వేరు వ్యవస్థ, రూట్ సిస్టమ్ యొక్క ముఖ్య లక్షణాలు. ఒకటి. గుబురు వేర్లు, ఫైబ్రస్ రూట్ సిస్టమ్. తాటి చెట్టు వేరుశాఖ గుబురు వేర్లు గలవిగా ఉంటాయి. ఇవి గడ్డికట్టులా ఉండే చిన్న చిన్న వేర్ల సమూహాలు నేలలో ప్రబలంగా విస్తరిస్తాయి. రెండు. టేప్రూట్ రాహిత్యం. సాధారణంగా ఈ చెట్టుకు ప్రధానంగా తొలితరం టేప్రూట్ పెరిగిన తర్వాత కొంతకాలానికి అది అభివృద్ధిని నిలిపివేసి, దాని స్థానంలో విస్తృతమైన సైడ్ వేర్లు, లాటరల్ రూట్స్ అభివృద్ధి చెందుతాయి. మూడు. స్థిరత్వం కోసం బలమైన వేర్లు. ఈ చెట్టుకు నేల లోతుల్లో విస్తరించే బలమైన గుబురు వేర్లు ఉండి చెట్టును గాలుల నుంచి నిలబెట్టే స్థిరత్వాన్ని కలిగిస్తాయి. నాలుగు. పాత వేర్ల పునరుత్పత్తి శక్తి తక్కువ. వేర్ల నొప్పి లేదా దెబ్బ తగిలితే వాటి పునరుత్పత్తి శక్తి పరిమితంగా ఉంటుంది. కాబట్టి తోటలలో నాటేటప్పుడు జాగ్రత్త అవసరం. ఐదు. నీటి ఆవశ్యకతకు అనుగుణంగా వేర్ల అభివృద్ధి. నీటి ప్రాప్యత ఉన్న భూభాగాల్లో ఈ వేర్లు మరింత లోతుగా అభివృద్ధి చెందుతాయి. ఎండలు ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో మాత్రం వేర్లు ఎక్కువగా పరతులు విస్తరిస్తాయి. వ్యవసాయానికి ఉపయోగాలు. వ్యవహారిక దృష్టిలో తాటి చెట్టు వేర్ల వ్యవస్థ వల్ల జల నిల్వ కొంతవరకు సమర్థవంతంగా ఉంటుంది. వేర్లు ఎక్కువ ప్రదేశాన్ని ఆక్రమించవు, కాబట్టి పొలం మధ్యన నాటిన ఇతర పంటల పెరుగుదలపై ప్రభావం తక్కువగా ఉంటుంది.
వృద్ధి కాలం: తాటి చెట్టు పూర్తిగా పెరగడానికి పది నుండి పదిహేను సంవత్సరాలు పడుతుంది, కానీ వంద సంవత్సరాల వరకు జీవిస్తుంది. ఇతర శాస్త్రీయ గుణాలు: Root system, deep tap root system, చక్కటి నీటి గ్రహణ శక్తితో. పాలినేషన్, గాలిచే పరాగసంపర్కం, wind pollinated. Photosynthesis type, C three pathway. సాగు వివరాలు: నాటి సమయం, వర్షాకాలం, జూన్, సెప్టెంబర్. నాటి విధానం, విత్తనాల ద్వారా పెంపకం, పండ్ల గింజలే విత్తనాలు. వృద్ధి స్థలం, ఎండలు ఎక్కువగా ఉండే, తక్కువ నీటి అవసరమున్న ప్రాంతాల్లో సులభంగా పెరుగుతుంది. పెంపకం ఖర్చు తక్కువ. ఎరువులు, మందులు పెద్దగా అవసరం లేదు. ఆర్థిక లాభాలు, ఎకనామిక్ ఇంపార్టెన్స్. తాటి కల్లు, టోడీ, మధురమైన పానీయం. విక్రయించవచ్చు లేదా జాగ్గరీ, బెల్లం తయారీకి ఉపయోగించవచ్చు. తాటి బెల్లం, పామ్ జాగరీ, ఆరోగ్యకరమైన తీపి పదార్థం. మంచి మార్కెట్ విలువ. తాటి పండ్లు వేసవిలో తినదగినవి. పండుగుజ్జు తినవచ్చు. గింజల్లోని జెల్లీ తీపిగా ఉంటుంది. తాటి ఆకులు గృహోపయోగ వస్తువులు, బుట్టలు, తాటిపత్రాల కోసం ఉపయోగపడతాయి. తాటి తుంగలు, ట్రంక్స్, గృహ నిర్మాణంలో, దుర్మూల నిర్మాణాల్లో వాడతారు. ప్రజల జీవనంలో తాటి చెట్టు గ్రామీణ జీవితానికి ఆధారం. గ్రామాల్లో నివసించే ప్రజలు తాటి చెట్టును ఆధారంగా తీసుకుని కల్లు తీయడం, బెల్లం తయారీ, ఆకులతో వస్తువులు చేయడం ద్వారా జీవనం సాగిస్తారు. ఆరోగ్య ప్రయోజనాలు: తాటి పండ్లు శరీర ఉష్ణాన్ని తగ్గించడంలో, జీర్ణవ్యవస్థ మెరుగుపరిచేందుకు సహాయపడతాయి. సారాంశం: తాటి చెట్టు అనేది బహుప్రయోజన మొక్క. ఇది రైతుకు, కళాకారులకు, గ్రామీణ జీవనానికి ఆర్థిక వనరుగా పనిచేస్తుంది. తక్కువ సంరక్షణతో ఎక్కువ లాభాలిచ్చే, నూతన వ్యవసాయం కోసం అనుకూల మొక్క.
Thank you for watching. Thank you for watching. Thank you for watching. Please subscribe.